హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మూడుతాలు ఉంటుంది. ప్రస్తుతం నేనైతే ఢిల్లీలో ఉన్న ఫ్రెండ్స్. ఇదైతే Maruti Vitara Brezza two thousand sixteen model V D I optional vehicle. ఇది డీలర్ దగ్గర ఉందండి. వెహికల్ చాలా బాగుంది. తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఈరోజు షోరూమ్కి వెళ్ళి, సారీ నిన్న షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకొని వచ్చినాం నిన్న ఈవినింగ్. వెహికల్ చాలా బాగుంది. షోరూమ్ రికార్డ్ అవైలబుల్ ఉంది. డీలర్ అయితే ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు. ఐదు లక్షల ఇరవై వేలకు ముప్పై వేలకు ఇవ్వచ్చు. ఎందుకంటే రెండు కీలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా అక్టోబర్ వరకు ఉంది. వెహికల్ చాలా బాగుంది. మీకు పూర్తిగా ఈ వెహికల్ మీకు చూపిస్తా కొద్ది ముందు. ఫ్రెండ్స్, వెహికల్ నెంబర్ వచ్చేసి D L two C A V nine five double three, two thousand sixteen model, V D I optional, all original paint. Bumpers అయితే పెయింట్ అయినాయండి. రెండు కీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. తొంభై ఆరు వేల ఎనిమిది వందల రెండు కిలోమీటర్ తిరిగిందండి. Genuine reading, no tampering. Reverse camera ఉందండి. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. Vehicle chassis number, engine number, మీరు ఈ వెహికల్ నెంబర్తో కానీ ఈ చేసీ నెంబర్తో కానీ మనం షోరూంలో రికార్డ్ చెక్ చేయించుకోవచ్చండి.
ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. Front left side tyre, front right side tyre, back right side tyre. నాకు బానడి అన్న. టైమింగ్ చైన్ ఇంకా పడలేదండి. A B S anti brake system, Exide battery ఉంది. ఇగో పట్టుకోండి.
కట్ చేయకు ఫోను. ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ పూర్తిగా చూపించ చూపించడం జరిగింది. ఇది రెండు వేల పదహారు మోడలు, వీడిఐ ఆప్షనల్. కస్టమర్ అయితే ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టైర్లు కూడా చాలా బాగున్నాయి. ఇన్సూరెన్సు అక్టోబర్ వరకు ఉందండి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీసు మోర్తాలు ఉంటుంది. మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.